Hello church, knowing the life YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సెకండ్ వీడియోలో ఉన్నాం. ఒక సిరీస్ స్టార్ట్ చేశాను. పాత నిబంధనలో త్రిత్వం ఎలాగుంది అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రాసెస్లో భాగంగా ఒక సిరీస్ని స్టార్ట్ చేశాను. అందులో ఫౌండేషనల్ వీడియో ఆల్రెడీ అయిపోయింది. మీలో ఎవరైనా కానీ ఆ వీడియో చూసి ఉండకపోతే ఫస్ట్ ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి. లేదంటే ఈ వీడియో అండ్ then దీని తర్వాత వచ్చేటటువంటి ఈ సిరీస్లో అదర్ వీడియోస్ కూడా మీకు అర్థమయ్యేటటువంటి ఛాన్సెస్ ఉండవు. సో ఆ వీడియోస్లో మనం ఎస్టాబ్లిష్ చేసిన పాయింట్ ఏంటంటే, ఒక దేవుడు మల్టిపుల్ పర్సన్స్గా ఉండగలుగుతాడు, దాన్ని డివైన్ ఫ్లూయిడిటీ అని అంటాం. సో ఆ కాన్సెప్ట్ ఎలా ఉండేదన్న విషయాన్ని అక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇక్కడ ఈ రోజు మనం ఏం చేస్తున్నామంటే ఏంజల్ ఆఫ్ the lord గురించి స్టడీ చేసే ప్రయత్నం చేస్తాం అనమాట. So angel of the Lord అనగానే మనం ఏమనుకుంటాం సాధారణంగా, ఏంజల్ అంటే నాలుగు రెక్కలు ఉంటాయి, మికాయేలు, రఫాయేలు, తర్వాత గా గాబ్రియేలు, ఇలా చాలా మంది దూతలు ఉంటారు కదా అని మనం అనుకుంటాం. కానీ నిజానికి ఏంజల్ అంటే మెసేజ్ని పంపించేవాడు, ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశానికి ఆ యొక్క మెసేజ్ని తీసుకెళ్లేవాడినే మనం ఏంజల్ అంటాం. దాన్నే మనం మెసెంజర్ అని కూడా అనొచ్చు అనమాట. సో చాలా మంది యెహోవాకి మెసెంజర్స్ ఉన్నారు, చాలా మంది దేవదూతలు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోబోయేటటువంటి స్పెసిఫిక్ ఏంజల్ వేరు. ఎందుకు అనంటే ఈ యొక్క ఏంజల్కి పాపాలను క్షమించే అధికారం ఉంది. ఈ యొక్క ఏంజల్లో దేవుని యొక్క నామం ఉంది. ఈ ఏంజల్ తన్ను తాను దేవునిగా ప్రదర్శించుకోగలుగుతాడు, యెహోవాగా ప్రదర్శించుకోగలుగుతాడు. అలాగే ఈ ఏంజల్ కూడా దహన బలుల్ని తీసుకుంటాడు అనమాట. యెహోవాకు మాత్రమే అర్పించాల్సినటువంటి దహన బలులు ఏవైతే ఉంటాయో వాటిని ఇతను స్వీకరించగలుగుతాడు. ఆ యొక్క అధికారం కూడా ఇతనికి ఉంది. సో ఈ యొక్క specific angel of the Lord చాలా డిఫరెంట్ అనమాట. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ యొక్క ఏంజల్ ఆఫ్ the lord గురించి స్టడీ చేస్తాం. సో ఎందుకోసం మనం కొంచెం ముందుకెళ్తే మండుచున్న పొద దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్ గురించి మనం చూద్దాం. ఈ మండుచున్న పొదను చూడంగానే ఈ మోషే ఏం చేస్తాడంటే ఆ పొద వైపుగా వెళ్తుంటాడు. అప్పుడు ఆ పొదలో నుంచి, అగ్నిజ్వాలలో నుంచి యెహోవా దూత అతనికి ప్రత్యక్షం అవుతాడు. సో ఏంటబ్బా అని చెప్పి చూడటానికి దగ్గరికి వెళ్ళినప్పుడు అతనికి రెస్పాండ్ అయ్యేది యెహోవా. సో ఆ పొద నుంచి దేవుడు మోషే మోషే అని పిలుస్తూ ఉండడం మోషే అబ్జర్వ్ చేస్తాడు. సో ఇక్కడ మీరు గమనించండి, పొదలో ఉన్నది ఎవరు? యెహోవా దూత. దగ్గరికి వెళ్తే మోషేని చూసింది ఎవరు? యెహోవా. అంటే యెహోవా వేరు, యెహోవా దూత వేరు. ఆ పొద నుంచి ఎవరు మాట్లాడారు? దేవుడు మాట్లాడాడు. మరి పొదలో ఉన్నది ఎవరు? యెహోవా దూత. సో అక్కడ యెహోవా దూతని మోషే ఏమని పిలుస్తున్నాడు? దేవుడు అని పిలుస్తున్నాడు. మనం ఆల్రెడీ డివైన్ ఫ్లూయిడిటీ కాన్సెప్ట్ లో ఒక విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేసాం. ఏంటి? ఒక దేవుడు మల్టిపుల్ పర్సన్స్ గా ఉండగలుగుతాడు అని. సో ఇలా చెప్పడం ద్వారా మోషే ఇక్కడ ఏం చేస్తున్నాడు? దేవుడు యెహోవా దూతగా అక్కడ ఉన్నాడు అనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అదే విషయాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. అందుకే ఇక్కడ యెహోవా దూత అనే పదం ఉంది, యెహోవా అనే పదం కూడా ఉంది. యెహోవా దూత యెహోవా, యెహోవా దూత యెహోవా, కానీ దేవుడు మాట్లాడుతున్నాడు, ఒక్కడే మాట్లాడుతున్నాడు. So two but one, two but one అనే రిలేషన్షిప్ ఇక్కడ మనకు కనిపిస్తుంది అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే గిద్యోన్తో జరిగేటటువంటి సిచ్యువేషన్ మనం ఇక్కడ అబ్జర్వ్ చేయగలుగుతాం. సో గిద్యోనికి యెహోవా దూత ప్రత్యక్షం అవుతాడు. సో అలాగని చెప్పిన తర్వాత గిద్యోను కూడా యెహోవా దూతతో మాట్లాడతాడు. అప్పుడు యెహోవా అతని వైపు తిరిగి యెహోవా గిద్యోనుతో మాట్లాడతాడు. మళ్ళీ గిద్యోను యెహోవాతో మాట్లాడుతూ, వెయిట్ వెయిట్ వెయిట్, అసలు ఇంతకీ మాట్లాడేది నువ్వేనా, కన్ఫర్మేషన్ చేసుకుంటాను, ఫుడ్ తీసుకొస్తాను ఆగు అనగానే అతను లోపలికి వెళ్ళి ఫుడ్ తీసుకొస్తాడు. కానీ తీసుకొచ్చి ఈసారి పెట్టేది యెహోవాతో యెహోవా దగ్గరికి కాదు, యెహోవా దూతకు పెడతాడు. యెహోవా దూత దాన్ని ఆగ్రహించ ఆగ్రహిస్తాడు. అది చూడంగానే మళ్ళీ గిద్యోనికి ఇంకా మైండ్ బ్లో అయిపోతుంది. అదేంటి నేను యెహోవా దూతని ముఖాముఖిగా చూశాను కదా అని భయపడుతూ ఉంటాడు. అప్పుడు యెహోవా వద్దొద్దు అంత భయపడకు, ఏం కాదు, నువ్వేం చచ్చిపోవు అని చెప్తాడు. మళ్ళీ కాన్వర్జేషన్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చాలా ఇంటర్చేంజింగ్గా ఈ యొక్క పదాలని ఉపయోగించినట్లుగా మనం చూస్తాం. యెహోవా దూతతో ఆ గిద్యోను మాట్లాడతాడు, యెహోవా మళ్ళీ మాట్లాడతాడు, యెహోవాకి ఫుడ్ తీసుకొస్తా అని చెప్పి గిద్యోను దూతగా పెడతాడు. దూత ఫుడ్ తినంగానే మళ్ళీ యెహోవా అతనికి సమాధానం కలుగుగాక అని అంటాడు. సో ఇక్కడ కూడా పెద్ద డిఫరెన్షియేషన్ ఏం చేయట్లేదు ఆథర్. ఈ రాసిన వ్యక్తి ఎవరైతే ఉంటారో అతను డిఫరెన్షియేషన్ చేయట్లేదు, కానీ డిఫరెంటే అన్నట్లుగా చూపిస్తున్నాడు. యెహోవా దూత వేరు, యెహోవా వేరు అన్నట్లుగా చూపిస్తున్నాడు. కానీ మాట్లాడుతున్నప్పుడు ఆ సందర్భాల్లో ఎక్కడ కూడా డిఫరెన్షియేషన్ చూపించట్లే. ఇక్కడ కూడా two but one, two but one అనే రిలేషన్షిప్ అనేది మనకు కలుగుతా ఉంది. ఇంకొంచెం మనం ముందుకెళ్తే మనోహ మనోహ దంపతులు ఉంటారు. సో ఆ మనోహ దంపతుల దగ్గరికి యెహోవా దూత వస్తాడనమాట. అలా వచ్చిన తర్వాత ఆ మనోహ అంటాడు, లేదు లేదు మీరు ఎక్కడికి వెళ్ళకండి సార్, మీరు ఇక్కడే ఉండండి, నేను ఫుడ్ తీసుకొచ్చి మీకు పెడతాను అంటే, లేదు లేదు నేనేం ఫుడ్ అలాంటి ఏం తిన్ను, ఒకవేళ తినాలనుకుంటే లైక్ ఏమైనా చేయాలనుకుంటే మీరు అది యెహోవాకు అర్పించండి, మీరు నాకు ఏమైనా అర్పించాలనుకుంటే యెహోవాకు అర్పించండి అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి మన మనోహ వెళ్తాడు, ఫుడ్ తీసుకొచ్చి అక్కడ ఆ, అక్కడ అక్కడ బర్న్ట్ ఆఫరింగ్ అనేది అర్పిస్తాడు. అలా అర్పించే ప్రాసెస్లో యెహోవా దూత ఏం చేస్తారంటే ఆ ఫుడ్ మొత్తాన్ని ఆగ్రహిస్తాడు. అలా ఆగ్రహించంగానే వీళ్ళు వెంటనే భయపడిపోతారు. మనోహ అలాగే మనోహ భార్య ఇద్దరు భయపడిపోతారు అనమాట. సో ఇక్కడ మనోహ అంటాడనమాట, మనం దేవుని చూస్తాం మనం ఖచ్చితంగా చచ్చిపోతాం అంటాడు. కానీ అతని భార్య అంటది, మనం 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 మనల్ని యెహోవా నిజంగా చంపాలనుకుంటే నిజంగా ఈ అర్పణలు స్వీకరించేవాడు కదా కదా అంటది. ఈ రెస్పాన్స్ చాలా ఇంపార్టెంట్, ఒకసారి చూడండి. వాళ్ళిద్దరిని కలిసింది ఎవరు? యెహోవా దూత. కానీ మనోహ ఆ దూతని ఏమని పిలుస్తున్నాడు? దేవుడు అని పిలుస్తున్నాడు. అలాగే మనోహ భార్య దేవదూతని ఏమని సంబోధిస్తుంది? యెహోవా అని సంబోధిస్తుంది. కాబట్టి ఇక్కడ దీని ద్వారా ఈ యొక్క రచయిత మనకి ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు? యెహోవానే యెహోవా దూతగా మనోహ దంపతులకి అపియర్ అయ్యాడు అన్న విషయాన్ని ఇక్కడ మనం గమనించగలుగుతున్నాం. అదే విషయాన్ని అక్కడ ఆథర్ కూడా కన్వే చేస్తున్నాడు. దాన్ని ఆ యొక్క బర్న్ట్ ఆఫరింగ్స్ ని స్వీకరించడం ద్వారా అక్కడ వచ్చింది యెహోవానే అన్న విషయాన్ని కూడా కన్ఫర్మ్ చేస్తున్నాడు. రైట్, సూపర్. మళ్ళీ నెక్స్ట్ స్లైడ్ లోకి వెళ్తే ఇక్కడ మనం యాకోబుని చూస్తాం. సో యాకోబుకి యెహోవా అపియర్ అవుతాడు. ఎప్పుడు? ఆది కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదహారు నుంచి పంతొమ్మిది వచనాల్లో అపియర్ అవుతాడు. అలా అపియర్ అయినటువంటి ప్రాసెస్లో అక్కడ యెహోవాని చూస్తాడు. చూసిన తర్వాత ఆ ప్రాంతానికి బేతేలు అనే పేరు కూడా పెడతాడు. అయితే ముప్పై ఒకటో అధ్యాయానికి వచ్చేసిన తర్వాత మళ్ళీ యెహోవా దూత యాకోబుకి అపియర్ అవుతాడు. ఆ ప్రాసెస్లో భాగంగా యెహోవా దూత అక్కడ ఉన్నటువంటి యాకోబుతో మాట్లాడాడు. ఆ బేతేలు దేవుని నేనే అని అంటాడు. అంటే ఇండైరెక్ట్ గా ఇదిగో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో నువ్వు యెహోవాను చూసావు కదా, సో ఆ యెహోవా నేనే అని అక్కడ దూత అంటాడు అనమాట. సో దీన్ని బట్టి మనకేం అర్థమైపోవాలి, ఇందాక మనం చెప్పుకున్న కాన్సెప్ట్ మనకు అర్థమైపోవాలి. యెహోవానే యెహోవా దూతగా ఇక్కడ ఈ పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో యాకోబుకి అపియర్ అవుతాడు. ఇదే విషయాన్ని మనం తర్వాత కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. యాకోబు చాలా చివరి దశలో ఉంటాడు. ఆ ప్రాసెస్లో భాగంగా తను యోసేపుని ఆశీర్వదించాలి, అలాగే యోసేపు పిల్లల్ని ఇలా ఇలా అందరిని అందరిని ఆశీర్వదించాలి యాక్చువల్లీ బేసికలీ. సో ఆ ఆశీర్వదించేటటువంటి ప్రాసెస్లో భాగంగా తను ఒక ఆశీర్వాదాన్ని ఇస్తాడు. ఆ ఆశీర్వాదంలో ఏం చెప్తాడో ఒకసారి చదువుదాం. ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం, నా పూర్వీకులు అబ్రహాము ఇసాకులు ఎవరి సమక్షంలో నడుచుకున్న నడుచుకున్నారో ఆ దేవుడు, ఇప్పటి వరకు నన్ను పోషించిన ఆ దేవుడు, సమస్త కీడుల నుండి నన్ను తప్పించిన నన్ను కాపాడిన దూత ఆ పిల్లలను ఈ పిల్లలను దీవించును కాక అని అంటాడు. ఒకసారి ఇంగ్లీష్లో మనం చూసినట్లయితే మనకు క్లియర్గా అర్థమయ్యేది ఏంటంటే పదహారో వచనం, the angel who redeemed me from all evil may he bless the boys. So ఇక్కడ ఏంజల్ ఎవరు అని అంటే మళ్ళీ మనం ఇందాక మనం చెప్పుకున్నట్లు బేతెల్ దగ్గర అపియర్ అపియర్ అయినటువంటి ఆ యెహోవానే ఆ దూత. లేదా ఇందాక మనం చూసాం కదా ఆ బేతుల దేవుని నేనే అని చెప్పుకున్నటువంటి దూత ఎవరైతే ఉన్నారో ఆ దూతే ఈ దూత. ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నాడంటే ఆ యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును కాక అని అంటాడు. సో దీన్నే కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఆ యొక్క దూత ఎవరో కాదు యెహోవానే అన్నట్లుగా ఇక్కడ మనకి యాకోబు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాడు. ఇంకొంచెం ముందుకెళ్తే మనం ఒక దూత ఇశ్రాయేలీయుల్ని విడిపించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. సో నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూసినప్పుడు అక్కడ ఒక మాట ఉంటుంది, నేను మీకు ముందుగా ఒక దూతను పంపిస్తాను, ఆ దూతకి ఆ ఆ దూత దగ్గర మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి, because ఆ దూతకు కనుక కోపం వస్తే మీ యొక్క పాపాలను ఆయన క్షమించడు, ఎందుకంటే నా నామం ఆయన యందు ఉంది అని చెప్పి ఆ ఒక దూతని ఇశ్రాయేలు ముందుకు పంపిస్తాడు. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, ఆ దూత ఇశ్రాయేలు ప్రజల్ని లీడ్ చేశాడు అన్న విషయం మనకు అర్థమవుతుంది. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే అదే విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ న్యాయాధిపతులు కూడా రాస్తారు. సో యెహోవా దూత గిల్గాలు నుంచి బయలుదేరి బొకీమునకు వచ్చి ఇలా అన్నాడు. ఆ దూత ఇలా అన్నాడు, ఏమని? నేను మిమ్మల్ని ఐగుప్తులో నుంచి రప్పించి అనే మాట ఉపయోగిస్తాడు. దాన్ని బట్టి మనకేం అర్థమవుతుంది, ఐగుప్తు నుంచి వాళ్ళని రక్షించింది ఎవరు? యెహోవా దూత అనే విషయం మనకు అర్థమవుతుంది. అలాగే ఇంకొంచెం ముందుకెళ్తే మనం నిర్గమకాండంలో ఆయన యొక్క సన్నిధి వాళ్ళకి తోడుగా వెళ్ళిందన్న విషయం మనం చూస్తాం. అంటే యెహోవా యొక్క సన్నిధి తోడుగా వెళ్ళిందని మనం చూస్తాం. అలాగే ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయంలో కూడా వెళ్ళినప్పుడు అక్కడ యెహోవా ఐగుప్తు నుంచి వాళ్ళందరినీ ఆయన సన్నిధితో, ఆయన బలంతో ఇశ్రాయేలీని విడిపించాడు అనే విషయం కూడా మనకు అర్థమవుతుంది. అలాగే అనేక వచనాలు చూసుకున్నప్పుడు యెహోవా వాళ్ళందరినీ విడిపించాడు అనేటటువంటి వాక్యాలు కూడా మనం చూస్తుంటాం. బట్ మేజర్గా మనం చూసేది ఏంటంటే ఆయన యొక్క దూత ఎవరైతే ఉన్నారో ఆ దూత వీళ్ళందరినీ కూడా కాపాడుతూ వచ్చింది, వాళ్ళందరినీ కూడా నడిపించుకుంటూ వచ్చింది, వీళ్ళందరినీ ఐగుప్తు నుంచి డెలివర్ చేసే డెలివర్ చేసింది చేశాడు అని మనం చూడగలుగుతాం. సో దీని గురించి న్యూ టెస్టిమెంట్ ఇచ్చేటటువంటి టెస్టిమనీ ఏంటంటే ఆ దూత ఎవరో కాదు యేసే అని న్యూ టెస్టిమెంట్ మనకి డిక్లేర్ చేస్తుంది. ఇది మనకి ఎక్కడ దొరు దొరుకుతుంది అని అంటే యూదా పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో చూసినప్పుడు మనకి ఈ విషయం తెలుస్తుంది. సో మనం తెలుగులో కనుక దీన్ని చూసినట్లయితే మీకు ఇవన్నీ తెలిసినప్పటికీ ఇశ్రాయేలు ప్రజలను ప్రభువు ఒక్కసారి ఐగుప్తు నుండి విడిపించారు అని రాసుంటది. ఇక్కడ ప్రభు అనే పదం ఉంది కదా, ఈ యొక్క విషయం గురించి మనం కొంచెం మాట్లాడుకోవాలి. కానీ దీని గురించి ఇంగ్లీష్లో ఏముందో చూద్దాం. ఇంగ్లీష్లో లెక్సమ్ ఇంగ్లీష్ బైబిల్ లేదా ఈఎస్వి ట్రాన్స్లేషన్ కనుక మీరు చూసినట్లయితే అక్కడ ప్రభు ప్లేస్లో Jesus అనే పదం ఉంటుంది. చూడండి, now I want to remind you although you know everything once and for all that Jesus having saved the people out of the land of Egypt అని రాసి ఉంటుంది. అక్కడ యూదా ఏమని చెప్తున్నాడు? యేసు మిమ్మల్ని విడిపించాడు అన్నట్లుగా చెప్తున్నాడు. సో ఒకవేళ మీరు తెలుగు బైబిల్ ఉపయోగించినప్పటికీ ఇక్కడ ప్రభు అనే పదం దగ్గర ఒక మార్క్ ఉంటుంది అనమాట. ఆ రెఫరెన్స్ ని మీరు కింద ఫుట్ నోట్స్ లో చూస్తే యేసు అనే పదం రాసి ఉంటుంది. ఎందుకు ఈ డిఫరెన్స్ వచ్చింది అని అంటే యూదా పత్రికలు అనేకం గ్రీక్లో ఉంటాయన్నమాట. సో ఒక్కొక్క గ్రీక్ ప్రతిలో ఒక్కొక్క మాట అక్కడ ఉండడం మనం గమనించగలుగుతాం. నిజానికి న్యూ టెస్టిమెంట్ లో ప్రతి పుస్తకానికి కూడా మల్టిపుల్ కాపీస్ ఉంటాయి. ఒక్కొక్క కాపీలో ఈ యొక్క స్పెసిఫిక్ ప్లేస్ లో ఒక్కొక్క పదాన్ని ఉపయోగించడం జరిగింది. దీన్ని కనుక మనం ఎన్ఈటి బైబిల్లో చూసినట్లయితే ఎన్ఈటి బైబిల్లో కింద ట్రాన్స్లేషన్ నోట్స్ అనేవి ఇస్తూ ఉంటారు. సో నేను ఆల్రెడీ దీని గురించి ఒక వీడియో కూడా చేశాను, ఎక్కడో ఉంటుంది, ఒకసారి దాన్ని కూడా మీరు సర్చ్ చేసి చూసే ప్రయత్నం చేయండి. సో ఈ యొక్క ఎన్ఈటి బైబిల్లో వాళ్ళు ఇచ్చేటటువంటి కమెంటరీ మీరు చూసినట్లయితే అక్కడ వాళ్ళు ఏ ఏ ప్రతుల్లో ఆ యొక్క పర్టికులర్ ప్లేస్లో ఏ ఏ పదాన్ని ఉపయోగించారో ఇక్కడ మనకు చెప్తారనమాట. సో కొన్ని కొన్ని ప్రతుల్లో యేసు అనే పదాన్ని ఉపయోగించారు, కొన్ని కొన్ని ప్రతుల్లో దేవుడు అనే పదాన్ని ఉపయోగించారు, కొన్ని కొన్ని ప్రతుల్లో ప్రభు అనే పదాన్ని ఉపయోగించారు, కొన్ని కొన్ని ప్రతుల్లో దేవుడైన ప్రభు క్రీస్తు అనే పదాన్ని ఉపయోగించారు, కొన్ని చోట్ల ప్రభు అయిన యేసు లేదా యేసు ప్రభు అనే పదాన్ని ఉపయోగించారు. సో టెక్స్చువల్ క్రిటిక్స్ దీన్ని స్టడీ చేసి ఏమన్నారంటే ఇక్కడ ఈ పదాలు కాదు కానీ యేసు అనే పదమే కరెక్ట్ పదం అని చెప్పేసి వీళ్ళు కంక్లూషన్కి వచ్చారనమాట. ఎందుకనంటే బేసికలీ ఆ యొక్క ట్రాన్స్లేషన్ చూసినప్పుడు లేదా సారీ ట్రాన్స్లేషన్ కాదు ఆ కాపీని చూసినప్పుడు అక్కడ ఉండేటటువంటి కాపీస్లు కూడా ఒక రకమైన కన్ఫ్యూజన్కి వెళ్ళి వాళ్ళు ప్రభు అనే పదం వైపుగా మార్చారు. ఎందుకంటే ప్రభు అనే పదం యెహోవాకి ఆపాదించవచ్చు, అలాగే యేసయ్యకి కూడా ఆపాదించవచ్చు. సో కొంచెం అంబిగ్యూటీ తీసుకొచ్చే విధంగా ఆ యొక్క కాపీని చేయడం జరిగిందనమాట. అయితే మనకి థ్యాంక్ఫుల్లీ మనకి ఓల్డర్ కాపీస్ మనకు దొరికాయి కాబట్టి కాపీస్ అన్ని కూడా third century, fourth century, sixth century అన్నో అంత ఓల్డర్ స్టేజ్కి వెళ్తాయి కాబట్టి ఆ బెస్ట్ ట్రాన్స్లేషన్ని ఎక్స్ట్రాక్ట్ చేసేటటువంటి పరిస్థితుల్లో భాగంగా వాళ్ళు ఇక్కడ యేసు అనే పదం ఉండటమే కరెక్ట్ అనేటటువంటి కంక్లూజన్కి రావడం జరిగింది. ఇప్పుడు మీరు చూసేటటువంటి ఏదైనా గ్రీక్ లేటెస్ట్ ఎడిషన్ కనుక మీరు చూసినట్లయితే అందులో మీకు యేసు అనే పదం కనిపిస్తుంది. అది మీరు యూబిఎస్ తీసుకున్నా, నెస్లే ఆలన్ తీసుకున్నా మీకు అక్కడ యేసు అనే పదం కనిపిస్తుంది. సో ఆ ట్రాన్స్లేషన్లో వాళ్ళు మాట్లాడితే ఇక్కడ ఏమంటున్నారంటే వాళ్ళు గ్రావెన్ సారీ గ్రాన్విల్స్ షార్ప్ రూల్ ఉపయోగించి వాళ్ళు దాన్ని ఇంటర్ప్రిట్ చేసే ప్రయత్నం చేశారు. సో దాన్ని బట్టి వాళ్ళు ఏమంటారంటే the construction strongly implies the deity of Christ. So అక్కడ యేసు అనే పదాన్ని ఉపయోగించడం ద్వారా యేసు యొక్క దైవత్వాన్ని వాళ్ళు చూపించేటటువంటి ప్రయత్నం చేశాడు యూదా అనే విషయాన్ని ఇక్కడ ట్రాన్స్లేటర్స్ వాళ్ళ నోట్స్ లో కూడా రాయడం జరిగింది. సో దీన్ని బట్టి ఇక్కడ యూదా యాక్చువల్లీ ఏమన్నాడు? ప్రభు అని అన్నాడా? లేదు, అక్కడ యేసు అన్నాడు. అలా చెప్పడం ద్వారా యూదా ఏమంటున్నాడు? పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ ఏంజల్ ఆఫ్ the lord ఎవరో కాదు, యేసే అని ఇక్కడ యూదా చెప్తున్నాడు. ఇదే విషయాన్ని మనం వేరే అదర్ టెక్స్ట్ ని చూడటం బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ యొక్క ఏంజల్కి ఒక అధికారం ఉంటుంది. ఏంటి అధికారం? పాపాలను క్షమించే అధికారం. యేసే కూడా పాపాలను క్షమించినప్పుడు యూదులు ఏమన్నారు? లేదండి మీరెలా క్షమిస్తారు, దేవుడే కదా క్షమించాలి అంటారు. సో ఆబ్వియస్లీ ఇలాంటి డిస్కషన్ వస్తుంది. ఈ యూదా మతంలో పాపాలను క్షమించే దేవుడు మాత్రమే. కానీ పాత నిబంధనలో ఆ యొక్క అధికారం యెహోవా దూతకుంది. అంటే యెహోవా దూత ఎవరో కాదు, మళ్ళీ ఏ యెహోవానే. ఆ విషయాన్ని మనం యాకోబు జీవితంలో మనం చూసాం. సో ఆ యొక్క యెహోవానే ఈ రోజు మనకి యేసుగా వచ్చాడు అన్న విషయాన్ని ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. సో దీన్ని బట్టి మనకేం అర్థమైంది? ఏంజల్ ఆఫ్ the lord పాత నిబంధనలో ఉన్నది యేసే అన్న విషయం మనకు అర్థమైంది. ఈ యేసే అబ్రహాంకి మోషే కనిపించాడు, ఈ యేసే యాకోబు కూడా కనిపించాడు. అందుకే యేసు అంటాడనమాట, అబ్రహాంకి ముందే నేను ఉన్నాను. ఎలా ఉన్నాను? ఏంజల్ ఆఫ్ the లార్డ్గా మోషే కూడా అపియర్ అయింది యేసే కాబట్టి ఈ విషయాన్ని గురించి కోట్ చేస్తూనే యేసు అబ్రహాం ముందే నేను ఉన్నాను అని చెప్పేసి ఇక్కడ చెప్తాడనమాట. సో అంటే మోషే అంటే మోషే అని మాత్రమే కాదు, మళ్ళీ అగైన్ మోషే అబ్రహాం తర్వాతే వస్తాడు. బట్ ఏంజల్ ఆఫ్ the లార్డ్గా old testament పీరియడ్లో మొత్తం మీద ఆయన ఉన్నాడు అనమాట. సో దానికి కావాల్సిన వచనాలన్నీ మనం ఇప్పుడు ఆల్రెడీ చూసాం. సో అదనమాట ఈ యొక్క వీడియో యొక్క కంక్లూజన్. సో పాత నిబంధనలు మీకు కనిపించే ఈ specific angel of the Lord ఎవరో కాదు, జీసస్ క్రైస్ట్. జీసస్ క్రైస్ట్ రెండు వేల సంవత్సరాల క్రితం మనిషిగా వచ్చాడు, కానీ అంతకంటే ముందు యెహోవాగా ఆల్రెడీ ఉన్నాడు. ఆ యెహోవా ఏంజల్ ఆఫ్ the లార్డ్గా కొన్ని కొన్నిసార్లు కనిపించే ప్రయత్నం చేశాడు. అయితే ఏంజల్ ఆఫ్ the లార్డ్గా మాత్రమే యెహోవా కనిపించాడా అంటే కాదు, ఒక్కోసారి ఆయన వర్డ్గా కూడా కనిపించాడు. సో ఆ విషయం గురించి మనం నెక్స్ట్ వీడియోలో చూస్తాం. సో అంతవరకు సెలవు, బాయ్.